అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ వివేకానంద డిగ్రీ మరియు పీజీ కాలేజీలో మహిళా సాధికారత అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో ప్రతిభను కనబరిచిన విద్యార్థినులకు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సిహెచ్ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా బహుమతులను అందజేయడం జరిగిందని హమ్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ డాక్టర్ సిహెచ్ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ మహిళలు సర్వతోముఖాభివృద్ధి చెందినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది. ఏ దేశంలో స్త్రీ ఆర్థిక, రాజకీయ, సామాజిక స్వావలంబన కలిగి ఉంటుందో ఆ దేశం అభివృద్ధి పథంలో పయనిస్తుందని తెలిపారు. సంస్థ అధ్యక్షులు ధనపురి సాగర్ మాట్లాడుతూ జనాభాలో యాభై శాతం ఉన్న మహిళలు ఆ స్థాయిలో అవకాశాలను, అధికారాలను అందిపుచ్చుకోవాలని కోరారు. అప్పుడే దేశం అభివృద్ధి పథంలో నడుస్తుందని తెలిపారు.
కళాశాలలో వ్యాసరచన పోటీలు పెట్టడం జరిగింది. అందులో చాలామంది విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని అందులో ముగ్గురిని ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఈ బహుమతులు మా ఆంగ్ల అధ్యాపకుడు ధనపురి సాగర్ హమ్ స్వచ్ఛంద సంస్థ తరపున ఈ బహుమతులను అందజేయడం జరిగింది. దీనికి గాను సాగర్ని అభినందిస్తున్నాను.